నమస్కారం అండి. తల్లాడ మండలం గోపాలపేట గ్రామంలో మార్కాపురం విజయ్ కుమార్ అనే అతనికి కిడ్నీ ప్రాబ్లం వల్ల అనేక ఇబ్బందులు పడుతూ వాళ్ళు బాగా లేని కుటుంబంలో ఉండటం వల్ల వాళ్ళకి ఆరోగ్యంగా చూపించుకోవడానికి, హాస్పిటల్లో చూపించుకోవడానికి కూడా రత్నమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి మాకు తోచిన సహాయం వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఈ గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైనా ఉంటే ఇలాంటి నిరుపేదలకు తప్పకుండా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా విజయ్ కుమార్ అనే అతను మంగళ వృత్తి చేసుకుంటూ గ్రామంలో అందరికీ ఈ సహాయ సహకారాలను అందిస్తూ ఉండేవాడు. గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా, అన్న గోపాలపేట గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా అందించాలని కోరుకుంటున్నాం.
ఖమ్మం జిల్లా తల్లాడ మండలం గోపాలపేటకు సంబంధించిన ఓ నిరుపేద కుటుంబం ఇక్కడ మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఇతను మంగళ వృత్తి చేసుకుంటూ కనీసం గడ్డాలు ఇలాంటివి చేసుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవిస్తున్న క్రమంలో ఇతనికి కిడ్నీకి సంబంధించిన ఒక సమస్య వచ్చింది. దీనికి ఆరోగ్య ఆపరేషన్ చేయటం జరిగింది. లేని పరిస్థితిలో ఇటువంటి వ్యక్తి ఈ గోపాలపేట తల్లాడ మండలానికి చెందిన గోపాలపేట గ్రామస్తులందరికీ అనేక సేవలు అందిస్తూ వాళ్ళ నాన్నగారు సర్పంచ్గా చేసి కనీసం సర్పంచ్ అయి ఉన్నదంతా పోగొట్టుకున్నారు. ఇటువంటి వ్యక్తికి మీలో ఎవరైనా ఈ యొక్క వీడియో చూస్తున్న దాతలు ఇటువంటి కనీసం ఈయనకి షుగరు, బీపీ అన్నీ కూడా ఈయనకి మీకు తోచిన సాయం మీకు చేయాలని, అదేవిధంగా ఈ హాస్పిటల్లో కూడా చూపించుకోవడం జరిగింది. ఆపరేషన్ అయింది, ఎటువంటి పని చేయలేని పరిస్థితి. కాబట్టి ఈ యొక్క పిల్లలకి అయిన మార్కాపురం విజయబాబుకి మీరందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించాలని, మా వంతుగా మేము మాకు తోచిన సాయం చేయాలని కోరుకుంటూ మీ ఎన్జిఓ శ్రీనివాస్, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా, అన్నారుగూడెం.